మా మిన్ని ఇంటి రుచుల్లో ఎవ్రీథింగ్ మేము హోమ్ మేడే చేస్తాం. లైక్ అల్లం వెల్లుల్లి పేస్టుల దగ్గర నుంచి ఏ పొళ్ళైనా కానీ, ఎందుకంటే అప్పుడే టేస్ట్ బాగా వచ్చిద్దని చెప్పి మా నాన్నమ్మ అంటారు. ఒక్కో పికిల్కి ఒక్కో ప్రాసెస్, ఎంత పనుండిద్ది అంటే అంత పనుండిద్ది. పికిల్స్ అంటేనే అన్నీ క్లీన్ చేసుకునే దగ్గర నుంచి మా గ్రానీ రెడీగా ఉంది ప్రిపేర్ చేసేసేయడానికి. మా మామ పికిల్లో చేయి పెట్టిందంటే మినిమం 1 ఇయర్ గ్యారంటీ. అన్ని ఆయిల్స్ అవన్నీ బాగా వేస్ట్ చేసిద్ది. మా ఇంట్లో అయితే జాడీలు జాడీలు ఉంటాయి పాడవకుండా, అంత మంచిగా అన్ని క్వాంటిటీస్ లెక్కగా వేసిద్ది. మిన్నీ ఇంటి రుచులు బ్రాండ్ అంబాసిడర్ నా పేరు పెట్టుకున్నారు, నా పరువు తీయకండి, దగ్గరుండి మరీ చేయిస్తుంది మంచిగా. టేస్ట్ పాడైతే మళ్ళీ నా ఫ్యాన్స్ ఊరుకోరని. యాక్చువల్గా ఈ 1.5 వీక్ అందరితో మీతో మాట్లాడి నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. బట్ ఇప్పటి నుంచి మా టీం హ్యాండిల్ చేస్తారు కాల్స్. ఎవరైనా కనుక ఆర్డర్ చేయాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నాకైతే పెద్ద టాస్క్ ఈ ఆర్డర్స్ అన్నీ ఎవరికి వాళ్ళకి కరెక్ట్గా పంపిస్తున్నానా లేదా అని. బట్ స్లోలీ నేను అన్నీ నేర్చుకుంటున్నాను. బాయ్.